దళితవాడ పంచాయతీ ధ్యేయంగా ఈ నెల పదవ తేదీన అనకాపల్లి జిల్లా పాయకరావుపేట సబ్ స్టేషన్ ప్రక్కన గ్రౌండ్ నందు మహాసంకల్ప సభ నిర్వహిస్తున్నట్లు తుని పాయకరావుపేట దళిత నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పాయకరావుపేట మహాసంకల్ప సభకు ప్రజలు వేల సంఖ్యలో తరలివచ్చి సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు చెందిన అందరూ హాజరై దళితుల ఐక్యతను చాటి చెప్పాలని కోరారు. అంబేద్కర్ ఇండియా మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు డీజీపీ పివి సునీల్ కుమార్ ఆశయ సాధన కోసం దళిత సోదరులు కృషి చేయాలని తెలిపారు.
నా దళిత సోదరులందరికీ జై భీములు తెలియజేసుకుంటూ, ప్రత్యేక దళిత దళితవాడ దళిత పంచాయతీ పేరు మీద రేపు పదో తారీఖున జరగ జరగనటువంటి ఎయిమ్ డీజీపీ సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి పది పది రెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటల నుంచి పాయకరావుపేట ఎలక్ట్రికల్ గ్రౌండ్లో గల రాజా గ్రౌండ్లో గల ఈ ఖాళీ స్థలంలో వేలాది మందితో ఈ సభ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దళితవాడ ప్రత్యేక పంచాయతీ పేరు మీద మరి సునీల్ కుమార్ గారు అనేక ఎజెండా తయారు చేసి అనేక పార్టీలకు అందరికీ అందివ్వడం జరిగింది. రాజకీయంతో మాకు సంబంధం లేదు, అటు ఏ పార్టీ అయినా మాకు సంబంధం లేదు. ఏ ఏ పార్టీ అయితే మాకు మా దళితులందరినీ ప్రత్యేక పంచాయతీగా చేస్తుందో ఆ పార్టీకి మేము పూర్తి మద్దతు తెలుపుతామని చెప్పేసి సమావేశంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ సమావేశానికి ఇరవై ముప్పై వేల మంది పైనే వస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఇటు స్టేట్ అంతా పిలుపునిచ్చారు సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో. మరి ఈ సమావేశానికి మాలా మాదిగి రెల్లని లేదు, ప్రతి ఒక్క దళితుడు యాభై తొమ్మిది కులాలు ఎక్కడున్నా సరే దళితులనే కాదు ప్రత్యేక పంచాయతీని గౌరవించి ఎవరైతే మాకు సహకరిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే మాకు ఎప్పటి నుంచో అంబేద్కర్ రాజ్యాంగంలో రాసినటువంటి ఈ యొక్క ఈ యొక్క సిద్ధాంతాన్ని ప్రత్యేకంగా మా దళిత వాడ మేమే పరిపాలించుకోవాలా, మా పంచాయతీ మాకే ఉండాలా, మా ఎంప్లాయీస్ మాకే ఉండాలా, మా నిధులు మాకే ఉండాలా, మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు మాకు సరిపోవటం లేదు, మాకు ప్రత్యేకంగా ఏం చూడటం లేదనే భావంతో మా ఏం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో రేపు పదో తారీఖున జరుగుతున్నటువంటి ఈ మీటింగ్కి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా దళిత సోదరులు.
చాలా సంవత్సరాలుగా అనగాని వర్గానికి ఎంతో నష్టపోతుంది మన జాతి, అందులో ముఖ్యంగా దళిత జాతి. స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలుగా అయినా సరే మన ఆర్థిక పరిస్థితులు కానీ అసమానతలు కానీ తగ్గలేని పరిస్థితుల్లో మన నాయకులు పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారు ఒక మంచి ఎజెండాని ప్రవేశపెట్టారు. గత పది సంవత్సరాలుగా ప్రతి గ్రామం కూడా ఆ ఎజెండాను తీసుకెళ్తూ రాష్ట్రంలో విస్తృత స్థాయిలో మరి ఎజెండా సిద్ధాంతంతో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతంతో పాటు మరి దళితవాడ పంచాయతీ కాంక్ష ఈరోజు శివరంకంగా రేపు పాయకరావుపేటలో చెలో పాయకరావుపేట పిలుపెట్టడం జరిగింది. పది పది రెండు వేల ఇరవై నాలుగున శనివారం మధ్యాహ్నం నాలుగు గంటలకి రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఈ కార్యక్రమానికి దళితులు అలాగే బహుజనులు అందరూ కూడా మరి సపోర్ట్ చేస్తూ మరి ఈ గ్రౌండ్లో మరి రాష్ట్రానికి వినపడేలాగా ఎవరైతే మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన్ని ఆయన్ని మన గవర్నమెంట్ ఆర్డర్ అడుగుతున్నాం. మీ అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే రాజకీయంగా కానీ లేకపోతే ఆర్థికంగా కానీ దళిత స్థితిగతులు రోజు రోజుకి మారిపోతున్నాయి. కానీ ఏంటంటే మన ఆర్థికంగా బలంగా ఉండాలంటే దళిత వాళ్ళు ఎప్పుడైతే పంచాయతీలు అయ్యాయో ఖచ్చితంగా మనం రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ బలమవుతాం. మన సప్లై నిధులన్నీ కూడా పక్కదారి మళ్ళిస్తున్నారు. మరి సంవత్సరానికి పద్దెనిమిది వేల కోట్లు మరి సప్లై నిధుల కోసం మరి మనకి దళిత వాళ్ళ పంచాయతీలు ఇచ్చేస్తే ప్రతి నాయకుడు కూడా మరి దళితుల్లో కూడా మంచి సర్పంచ్లు అవుతారు. అక్కడి నుంచి ఆర్థికంగా ఎదుగుతూ మరి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కూడా ఇక్కడి నుంచి స్థానికంగా వస్తారని చెప్పేసి ఇటువంటి సభకు మీ అందరూ కూడా తరలి వచ్చి మరి ఐక్యంగా మన ఐక్య చాటి మరి గవర్నమెంట్ని ఈ జీవో ప్రవేశపెట్టేలాగా మరి అందరూ కూడా మద్దతు ఇస్తారని చెప్పేసి సెలవు చూసుకుంటూ అందరికీ జైభీములు.
దళిత గ్రామాలు మన పంచాయతీలు మన పరిపాలన అనే ఉద్దేశంతో పివి సునీల్ కుమార్ గారు నాయకత్వంలో మరి ఇక్కడ పాయకరావుపేటలో రేపు పదవ తారీఖున మూడు గంటలకి పాయకరావుపేట గ్రౌండ్లో మరి భారీ ఎత్తున సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో సభ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మరి ఈ ఎయిమ్ అనేది గత పది సంవత్సరాల బట్టి నుంచి కూడా ఒక సిద్ధాంతంతో ముందుకెళ్తుంది. తమ్ముడు మరి దిలీపు మరి పాయకరావుపేటలో దళితులు నియోజకవర్గం కాబట్టి, దళితులు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి మరి ఇక్కడ ప్లేస్ నిర్ణయించి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎయిమ్ అంటే ఈ అంబేద్కర్ ఇండియన్ మిషన్, ఇది ఒక రాజకీయ పార్టీకి సంబంధించి లేని ఇది ఒక సంస్థ, ఇది ఓన్లీ అణగారిన జాతులకే ఉద్దేశించి పెట్టినటువంటి సంస్థ. కాబట్టి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ కూడా ఈ సభను ఏ రాజకీయ కోణంతో చూడకుండా పార్టీలకు అతీతంగా పార్టీలు పక్కన పెట్టి మన దళితులకు ఏనాడు నుంచో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా మన దళితులకు అన్యాయం జరుగుతూనే ఉంది. అటు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసినప్పుడు మనకు దళిత వాడలు, దళిత పంచాయతీలు, దళిత గ్రామాలు, దళిత నియోజకవర్గాలు సపరేట్గా ఆ దళిత బిడ్డలకు హాస్టల్స్ ఎన్ని సౌకర్యాలు కూడా రాస్తే కొంతమంది దీన్ని వ్యతిరేకించారు. వ్యతిరేకించిన ఈయన మండు పట్టుదలతో పట్టుదల పట్టి నా చిన్న గ్రామాలు నా దళిత బిడ్డలందరూ కూడా పైకి రావాలనే ఉద్దేశంతో మన వాడలు మన గ్రామాలు మన పరిపాలన చేసుకున్నప్పుడే మన బానిసత్వం నుండి పైకి ఎదుగుతామని చెప్పి ఆనాడు అంబేద్కర్ గారు చెప్పారు. అయితే ఈ మనకి భారతదేశంగా విడిపోయి మనకి స్వతంత్రం వచ్చినప్పుడు ఆ పక్కన ఉన్న పాకిస్తాన్ కూడా మన ఇండియాలోనే ఒక భాగంగా ఉండేది. అయితే మహాత్మా జ మాలో మహాత్మా జిన్నా జిన్నా ఏమన్నాడంటే, నా అదే మహమ్మద్ జిన్నా నాకు ఈ పాకిస్తాన్ని భారతదేశం నేను విడి విడుదల చేసేయండి, నా దేశాన్ని నేను పాలించుకుంటాను అన్నాడు.
జిన్నా మహమ్మద్ జిన్నా.
అప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే అన్నాడు, ఈ పరిపాలించే పరిపాలకులు నెహ్రూ గారిని గాంధీ గారు అందరూ కూడా మా మామ మహమ్మద్ జిన్నా పాకిస్తాన్ అడుగుతున్నాడు కాబట్టి పాకిస్తాన్ నా దేశంలో విడిపోతే నా దళితులందరికీ కూడా నేను ఒక దేశంగా పట్టుకుని మనకి దురదృష్టకరం. అయితే ఈ యొక్క దళిత రథాన్ని ఎవలోకలు ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి మరి పివి సునీల్ కుమార్ గారు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండి మరి పది సంవత్సరాల బట్టి నుంచి ఈ దళిత ఉద్యమ రథాన్ని భుజం వేసుకొని ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి ఆయనకి మనం సపోర్ట్ చేసి ఆయన ఇంకనూ ఉన్నతమైన స్థానంలోకి తీసుకెళ్లి మన దళితుల వాయస్సు ఈ రాష్ట్రాన్నే కాదు దేశంలో కూడా ఆయన ద్వారా మనం వినిపించుకోవాలని చెప్పేసి మన రాష్ట్ర ప్రజల్ని, మనం అందరినీ కూడా దళితుల్ని, అంత అన్ని దళితుల్ని యాభై తొమ్మిది కులాలు అంటే ఇంకో రెండు కులాలు కలిపారట, అరవై ఒక్క కులాల ప్రజలను కూడా మేము కోరుకునేది ఏంటంటే రేపు పదో తారీఖున జరగబోయే సభను మరి ఇక్కడి నుంచి మన మొత్తం తాడేపల్లి ప్యాలెస్లకి ఈ రాజకీయ నాయకులందరూ కూడా చెవులు గివ్వుని మూగెత్తేలాగా మనందరూ కూడా ఉప్పుల్లాగా వచ్చి ఈ సభను విజయవంతం చేస్తారని చెప్పేసి మా దళితుల తరపున మేము అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సునీల్ కుమార్ గారి నాయకత్వంలో మేము నడుస్తాం. అలాగే మన తమ్ముడు దిలీప్ కూడా మమ్మల్ని ఎంతో ఉత్సాహంతో ముందు నడిపిస్తున్నటువంటి దిలీప్ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము జై భీమ్ తెలియజేసుకుంటాం.
మరి ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి అంబేద్కర్స్ ఇండియన్ మిషన్ వ్యవస్థాపకులు మరి రాష్ట్ర డీజీపీ హోదాలో ఉన్నటువంటి మాన్యులు పివి సునీల్ కుమార్ గారు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయ సాధనలో రాజ్యాధికారం దళిత జాతికి అందించాలనేటువంటి సంకల్పంతో గత ఎనిమిది సంవత్సరాలుగా దళితవాడ ప్రత్యేక పంచాయతీ సాధన సంబంధమైనటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు చివరి అంకంలో మనం చేరడం జరిగింది. ఈ నెల పదో తారీఖు సాయంత్రం మూడు గంటలకు మరి పాయకరావుపేట మరి పవర్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి గ్రౌండ్లో దళితవాడ ప్రత్యేక పంచాయతీ సాధన మహాసంకల్ప సభను ఏర్పాటు చేయడం, దీని ద్వారా దళితుల సామాజిక ఆర్థిక రాజకీయమైనటువంటి అభివృద్ధి కాంక్షించాలనేటువంటి ఉద్దేశంతో మరి రాష్ట్రం నలుమూలల నుంచి యాభై వేల జనాభా సమీకరణతో దళితవాడ ప్రత్యేక పంచాయతీ సాధన అనేటువంటి సంకల్ప సభలో భాగస్వాములు అవ్వాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి కులరహిత సమాజాన్ని కాంక్షించాలనే ఉద్దేశంతో ఈ సభను ఏర్పాటు చేయడం. ఈ సభకి మరి తుని పాయకరావుపేట సంబంధించినటువంటి నాయకులతో పాటు అంబేద్కర్ ఇండియన్ మిషన్ మరి రాష్ట్ర నాయకులు ఎనిమిది సంవత్సరాల నుంచి తన టయాన్ని, ట్రెజరీని, కాలాన్ని వెచ్చిస్తున్నటువంటి కొలాబద్దు దిలీప్ గారి యొక్క ప్రేరణతో ఈరోజు ఇంతమంది ఈ యొక్క సమావేశానికి ఈ పత్రికా మీడికి రావడం చాలా ఆనందకరం. మరి పివి సునీల్ కుమార్ గారు ఆల్రెడీ చెప్పారు, అన్ని సమస్యలకు పరిష్కారం రాజ్యాధికారమే, అది గ్రామ స్థాయిలో మనం సాధించుకున్నప్పుడే మన యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతులు మెరుగుపడతాయని క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి మరి ఒక ఎజెండాని జెండా లేనటువంటి జాతికి జెండా ఎజెండా చూపిస్తూ మరి ఈ రోజు ఒక ఉన్న స్థాయిలో ఉంటూ మరి ప్రభుత్వాన్ని బార్గన్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం ఈ రోజు చూస్తా ఉన్నాం. కాబట్టి సోదరులు, పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, కులాలకు అతీతంగా సమ సమాజాన్ని కోరుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మహాసంకల్ప సభలో భాగస్వామ్య కలలు కన్నటువంటి రాజ్యాధికారాన్ని దళిత జాతికి అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సంకల్ప సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ జై భీమ్, జై.
చలో పాయకరావుపేట ఈ నెల పదో తారీఖున జరగబోయేటటువంటి దళితవాడ మన పంచాయతీ అనే నినాదంతో మాన్యశ్రీ D G P P V Sunil Sunil Kumar sir పెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మన పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత నాయకులతో పాటు మహిళలు కూడా అధిక సంఖ్యలో హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ యొక్క పాయకరావుపేట మండల దళిత సంఘాల తరపున అందరి తరపున కూడా మేము మా యొక్క వాయిస్ వినిపిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో దళితవాడ మన పంచాయతీ, ఇది మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారు లేదంటే మన బ్రదరు కొల్లాబత్తుల దిలీప్ గారు పెట్టినటువంటి అంశం కాదు. ఈ యొక్క అంశం ఏంటంటే భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు దళితవాడలు అభివృద్ధి చెందాలని, అలాగే దళితులు ఐక్యమత్యంగా ఉండి ఈ యొక్క దళితవాడలను అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశం. ఇంతమంది చాలా మంది నాయకులు వచ్చారు మా దళిత నాయకులు, కానీ ఈ యొక్క పివి సునీల్ కుమార్ గారికి ఈ యొక్క థాట్ వచ్చి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ కూడా ఈ యొక్క అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి మాన్యశ్రీ పివి పివి సునీల్ కుమార్ గారికి ముందుగా మా దళిత సంఘాల అందరి తరపున కూడా ఆయనకి మా యొక్క పాదాభివందనాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు అణగారిన వర్గాల్ని అంటరాని కులాలుగా చూసేటువంటి దళితుల్ని అభివృద్ధి చేసిన మహాదేవుడు ఎవరంటే, మహానుభావుడు దేవుడు ఎవరంటే అంబేద్కర్. అంబేద్కర్ గారి తర్వాత ఈ యొక్క పివి సునీల్ కుమార్ గారిని మేము అంబేద్కర్ గారు మేము కొలుస్తాం. ఎందుకంటే ఈ రోజు దళిత పంచాయతీలు అభివృద్ధి చెందితే మా దళిత వాళ్ళన్నీ కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పేసి ఈ యొక్క మీడియా ముఖంగా మా యొక్క దళిత సంఘాలు అందరి తరపున కూడా మా యొక్క నినాదం ఏంటంటే ఈ యొక్క రాజకీయాల పార్టీకి రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రేపు పదో తారీఖున మన పాయకరావుపేట హై స్కూల్ గ్రౌండ్ లో జరిగేటువంటి ఈ యొక్క మహాసంకల్ప సభని జయప్రదం చేస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచు.
ఈరోజు పివి సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ దళితవాడ మన పంచాయతీ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క దళిత నాయకులు కూడా ఇక్కడ తండోపతండాలుగా హాజరవ్వడానికి ఈరోజు సమా ముఖ్య సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశంలో అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ జై.
జై భీమ్.
జై జీవన్, జై జై జీవన్. అందరికీ నమస్కారం. మరి ఈరోజు అంబేద్కర్ ఆశయ సాధనతో మరి పాయకరావుపేట నడిబొడ్డున మరి దళితవాడ, దళిత పంచాయతీ, మా పంచాయతీలు మా నిధులు మాకు ఇవ్వాలంటూ మరి ఒక ఉద్యోగి, రాష్ట్రంలో ప్రత్యేక ఉద్యోగి అయినా సరే మరి మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారు మరి ఈ సంకల్ప యాత్రను ప్ర పెట్టారు. దానికోసం మరి మనలో మనకే ఇది మాలల మీటింగ్ రా, ఇది మాదిగల మీటింగ్ రా, ఇది రెల్లీల మీటింగ్ రా అని మనలో మనకి ఎడదీయడానికి చాలా మంది చూస్తారు. ఏదైనా వచ్చినప్పుడు మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆనాడు మరి అంతలాగా ఈ దేశానికి రాజ్యాంగాన్ని రచించారంటే మరి మన కులాలన్నీ కలిసి ఆయన వెనకాల మరి నడి అడిగేసే కాబట్టి, అలాగే ఈ రోజు పివి సునీల్ కుమార్ గారి వెనకాల అడిగేసి మన దళిత జాతికి అభివృద్ధి చెందే విధంగా మరి మనం అన్ని సాధించుకోవాలని మరి మరి కోరుతున్నాం. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి దళితులందరూ కూడా హలో దళిత చలో పాయకరావుపేట ఈ నినాదాన్ని తెలియజేస్తూ మరి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాం. ఈ రోజు మరి మా నాయకులందరూ కూడా ఇక్కడ మరి ఈ కార్యక్రమాన్ని పెట్టారంటే ఆ రోజు అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తి వల్లనే, ఆ స్ఫూర్తి వలన మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆయన ఆశయాలతోనే ముందుకు పోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాల మాదిగా రెల్లీలు అనకుండా మరి ప్రతి ఈ యాభై తొమ్మిది కులాలు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని హాజరై మన నినాదాన్ని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి వినిపించి రాబోయే రోజుల్లో ఈ దేశాన్ని వేలేది మన దళితులని చెప్పి నిరూపించే విధంగా జనాలందరూ కూడా తరలి రావాలని ప్రతి ఒక్కరికి కూడా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై జీవన్.
ఈరోజు ఈ నెల పదవ తారీఖున రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు తేదీన దళిత మహాసంకల్ప సభ జరుగుతుంది. దళితులందరూ కూడా వేలాది మందిగా రాష్ట్ర వ్యాప్తంగా కదిలి రావాలి. గత డెబ్బై సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కానీ ఏ రాజకీయ పార్టీలు దళితుల యొక్క అభివృద్ధి కానీ సంక్షేమం కానీ సంపూర్ణంగా చేయలేని పరిస్థితి. ఈ రోజుకి మురుకువాడలు మురుకువాడలుగా ఉన్నాయి. కాబట్టి దళితులారా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితులారా, మీ దళిత పౌరుషాన్ని చూపించండి. ఈ మహాసభ ద్వారా మీ యొక్క ఉనికిని చాటండి. ఎవడైనా సరే మీ హక్కులు ఎవడో తీసుకురావడం, మీ హక్కులు మీరే సంరక్షించుకోవాలి. కాబట్టి దళితులారా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితులారా, మీ పౌరుషాన్ని చూపించడానికి ఇది మంచి వేదిక. పౌరుషం ఉన్న ప్రతి దళితుడు ఈ మహాసంకల్ప సభకి హాజరై మీ యొక్క ఉనికిని కాపాడుకోవాలని, తద్వారా మీ యొక్క హక్కులను సాధించుకోవాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పుడో రాసిన ఈ యొక్క రాజ్యాంగంలో ఉన్న ఆ మన మనవాడ మన పంచాయతీ అనే ఆ కాన్సెప్ట్ ని మేధావి మేధావులు ఎంతో మంది నిర్వీర్యం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా Sunil Kumar sir, D G P Sunil Kumar sir దాన్ని వెలుగులోకి తీసుకొచ్చి ఇది మా హక్కు, గత పది సంవత్సరాలుగా ఆయన పోరాటం చేస్తున్నాడు. దానికి కొంతమంది కూడా దళితుల్లో టెన్ పర్సెంట్ కనీసం టూ పర్సెంట్ కూడా ఆయనకి సపోర్ట్ చేయకపోవడం ఇది సేమ్ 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 దళితులకి.